నిజామాబాద్ జిల్లా ఆర్మూరులో మహిళా శక్తి వందనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేశంలో మహిళా సంక్షేమానికి బీజేపీ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేసిందని గంగారెడ్డి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ దళిత మోర్చా జిల్లా అధ్యక్షుడు శివప్రసాద్, అసెంబ్లీ కన్వీనర్ పాలెపురాజు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు మన ఈ రకమైనటువంటి సమావేశాలు కార్యదర్శి యుగంధర్ గారికి ఈ రోజు ముగింపు కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ పశ్చిమ బెంగాల్లో
నారీ శక్తి వందన్ కార్యక్రమం ముగింపు సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పశ్చిమ బెంగాల్ నుండి దేశవ్యాప్తంగా 20,000 సెంటర్లలో ఈ కార్యక్రమాన్ని లైవ్ ద్వారా ప్రసంగించడం జరిగింది. జనవరి 9వ తేదీన మొదలుపెట్టినటువంటి నారీ శక్తి వందన్ కార్యక్రమం ఈ రోజుతో ముగుస్తూ ఉంది. నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళల కోసం నరేంద్ర మోదీ గారు చేపట్టినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని, మహిళల స్వయం సహాయక సంఘాల్ని బలోపేతం చేయడం కానీ, జోన్ల ద్వారా సంఘాల్ని బలోపేతం చేయడంలో కానీ, మహిళలకు ఇన్సూరెన్స్ పథకాలు వర్తింపజేయడంలో కానీ అనేక రకాలుగా మహిళలకు సాధికారం తెచ్చినటువంటి ప్రభుత్వం.